Preview, preview.
అందరికీ నమస్కారములు. వైఎస్ఆర్సిపి కదిరి నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ప్రతి మా నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, వాళ్ళ ప్రతి పనిలో దేవుని దయ ఉండాలని, ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ప్రొద్దున్నే తొమ్మిది గంటల నుంచి వచ్చి ప్రతి ఒక్కరూ చాలా ఆత్మీయంగా, చాలా అభిమానంగా వచ్చి ఈరోజు కలవడం జరిగింది. ఇలాగే రానున్న రోజుల్లో ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ మేమంతా కలిసికట్టుగా పార్టీకి కూడా ఎల్లవేళలా కృషి చేయాలని కూడా మిమ్మల్ని అందరినీ నేను తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ వారికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.